ఎవడో పెట్టేశాడు మొత్తానికి ఫిబ్రవరి పద్నాలుగు ఎవడో వ్యాలంటైన్ పేరు మీద. ఏమండి, కథా కామామిషి తర్వాత మొత్తానికి ప్రపంచం అంతా జరుపుకునే ప్రేమ దినోత్సవం. ఈ ప్రేమ దినోత్సవంలో ఏమండి ఎక్కడ చూడండి ప్రేమ గురించే మాటలు. కానీ అవన్నీ తప్పుడు ప్రేమలు అని మనకు తెలుసు. అందుకే కదా రేపు video song twenty twenty six తాలూకా ఆల్బమ్ తాలూకా వీడియో రిలీజ్ చేస్తున్నాను, చూడండి. ఫిబ్రవరి పద్నాలుగున అందరూ స్టేటస్లుగా పెట్టుకోండి. ఈ మూర్ఖ సమాజానికి బుద్ధి రావాలి. ఒరే పువ్వులు ఇచ్చుకోవడం కాదురా సన్నాసుల్లారా, ఒరే బయట ఉన్న మొహాన్ని తేటగా ఉందని చూసి ప్రేమించడాలు కాదురా, లవ్ అట్ ఫస్ట్ సైట్ కాదురా, దేవుని లవ్వే ఫస్ట్ రా అని మనం సంకేతాన్ని ఇవ్వాలి. అందుకే ఆ వీడియో సాంగ్ రిలీజ్ చేస్తున్నాను నేను రేపు. ఆ రోజు అందరి స్టేటస్లో అదే ఉండాలి. ఎందుకంటే ఈ ప్రపంచానికి దేవుని గూర్చి ప్రేమను గూర్చి తెలీదు. వాళ్ళకి తెలిసిన ప్రేమల్లా వ్యామోహం, ఆకర్షణ, ఏమండి కోరిక, కామం, ఇవే ప్రేమ అంటే. నన్ను అడిగితే మొట్టమొదటి ప్రేమ అనగానే కామము ఫస్ట్ ప్రధాన స్థానంలో ఉండేది కామం. ఏ అమ్మాయిని చూసి ఎందుకో నేను లవ్ ఎట్ ఫస్ట్ సైట్లో పడిపోయానండి. ఏ ఎందుకు ప్రేమించావు? అదే స్థానంలో ఒక మామను పెట్టండి ముసలిదాన్ని. అబ్బే అంటే ఇప్పుడు ఆవిడ కూడా ఆడదే కదా, ఈవిడలో ఉన్న అవయవాలు ఆవిడలో కూడా ఉన్నాయి. మరి ఈ అమ్మాయి ఎందుకు నచ్చింది, ఆ మా అమ్మ ఎందుకు నచ్చలేదు నీకు? ఆ నిగనిగలాడుతున్న అందం. ఏమండి ఈ వృద్ధ మా అమ్మని ఏమంటే చాలామంది పాపం ఆర్సీఎంలో పెళ్ళిళ్ళు చేసుకోకుండా వృద్ధులు అయిపోతారు కదండి. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరండి, వాళ్ళు భర్త లేడు. మరి అలాంటప్పుడు ఆవిడ జీవితం అంతా కూడా పాపం కనీగానే ఉంది. మరి ఉన్నప్పుడు అలాంటి వాళ్ళకి ఎవరికైనా నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకుంటారా? ఇప్పుడు లవ్ ప్రపోజ్ చేస్తారా? ప్రపోజ్ చేయడానికి టీనేజ్ గర్ల్ అయి ఉండాలి కానండి. అంటే ఏంటి, అప్పుడే యవ్వనంలో ప్రవేశించిన ఏమండి అందగత్తిలా ఉండాలి. అంతేగాని ముసలిది ఎవడికి కావాలి అంటే ముసల్దాన్ని వద్దన్నాడంటే వీడికి వీడి దేని మీద ఉందన్నప్పుడు వీడి ప్రేమ అంతా. ఇప్పుడు మీరు చెప్పండి, నేను నీ హృదయాన్ని చూశాను. ఈ మాట మాయ మాటలన్నీ మాట్లాడతాడు. నీ మనస్సుని చూశాను నేను, నేను ప్రేమించింది నిన్ను కాదు. ఆ మరేంటి, ఇది ఒక గొర్రె కదా, కలకత్తా బకరా ఇది. అవునా, నిజంగా నన్ను చూసి ప్రేమించలేదా? లేదు ప్రియా. ఏమండి నేను నిన్ను ముఖాన్ని చూసి ప్రేమించలేదు. మరి దేన్ని చూసావు? వీడు ఇంకేదో చూశాడులేండి, కానీ దానితో మాత్రం నాటకాలు చెప్తున్నాడు, మాయ మాటలు. ఏమని? నీ మనస్సుని చూసి ప్రేమించాను అంతే. పడిపోయింది ఇది గోతులోకి. ఆడు గోతులు వేసాడు, ఇది గోతులో పడిపోయింది.
మాయ. మరి ఇదే ప్రేమ ఒక అమ్మాయి విషయంలో కలుగుతున్న ఈ వ్యామోహం, అది వ్యామోహం కాకపోతే ఇన్ఫాక్చుయేషన్ అంటారు దాన్ని. మరొక స్త్రీ విషయంలో ఎందుకు కలగట్లేదు నీకు అంటే, నువ్వు ఇచ్చేది ఇక్కడ అందానికే, నువ్వు గుణాన్ని చూడటం లేదు, కేవలం బాహ్య సౌందర్యానికే నువ్వు కట్టుబడిపోయావు. అందంగా ఉందా లేదా, తెల్లగా ఉందా లేదా, జుట్టు ఉందా లేదా, మంచి కళ్ళున్నాయా లేదా, ఏమండి తగిన హైట్ ఉందా లేదా, వీటన్నిటిని చూచి మనిషి ప్రేమని చెప్పి మోసంలో బ్రతుకుతున్నారు. ప్రపంచం అంతా మోసంలో బ్రతుకుతుందండి. టోటల్గా మోసం, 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 ప్రపంచమే మోసం. మరి నిజం ఎవరు? దేవుడు. ఎందుకంటే నువ్వేం చూసావు? ఆయన నీలో ఏం చూశాడు? నిన్ను చూసేసరికి నువ్వు ఎలాగున్నావు తెలుసా? ఇందులో జేహెచ్కేల్లో చెప్తారండి, నేను నిన్ను చూసేటప్పటికి నీకు ఇంకా బొడ్డు కోయలేదయ్యా, అమ్మా నీకు బొడ్డు కోయలేదు, నీకు ఉప్పు కూడా ఇంకా రాయలేదు, నిన్ను రోడ్డు పక్కన పడేశారు, అప్పుడు చూశాను నేను నిన్ను, నిన్ను ప్రేమించాను, లవ్ చేశాను నిన్ను, నువ్వు కావాలని కోరుకోను. నిజంగా దేవుడు ప్రేమండి. అంటే ఆ దశ నుంచి కూడా నేను ప్రేమిస్తున్నాను. ఏముంది ఆ దశలో? దేవుడు కోరిక తీర్చుకున్న దశ లేదే. తర్వాత నువ్వు పెద్దదానివయ్యావు, అందంగా నువ్వు మారావు, మారిన తర్వాత నన్ను వదిలేశావు. దేవుడు చెప్తున్నాడు ఇశ్రాయేలుతో రూపకాలంకారంగా చెబుతూ, నన్ను మోసం చేశావు కదా, నీకు బాహ్య సౌందర్యం పెరిగే కొద్దీ నన్ను వదిలి నువ్వు ప్రేమించిన వాడితో నువ్వు పోయావు, తిరిగావు, నువ్వు నీకు నచ్చిన వాడితో తిరిగావు, నీకు నచ్చిన వాడిని ప్రేమించావు, నా నన్ను మోసం చేశావు, నువ్వు నాకు ద్రోహం చేశావు నువ్వు. బాధపడిపోతుంటాడండి ఆయన. అయినా ఒక మాట అంటాడండి నిజంగా ఎంత, that is love. నువ్వు నన్ను మోసం చేసినా, ఎవరితోనో నువ్వు తిరిగి వచ్చినా, ఇంకా నేను కావాలని అనుకుంటున్నా, నిన్ను తప్ప నేను ఎవరిని ప్రేమించలేదు. My first and last love, నా మొదటి ప్రేమ, నా చివరి ప్రేమ నువ్వే. ఏమండి మొదటి ప్రేమ చివరి ప్రేమ ఒకరున్న వాళ్ళు ఉంటారండి? ఆహా. ఈ మధ్యన అమ్మాయిలకు ఒకరితో ప్రారంభం అవుద్ది, సమాజం ఒప్పుకోదు కాబట్టి ఇరవై ముప్పైతోనే సైలెంట్గా, ఏమండి ఎంతమంది ఉన్నావు మనసులో మార్చేసి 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 వెళ్ళిపోయి తిరిగేసి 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 ఎవడో ఒకడు అనువుగా దొరికితే అర్థం సెటిల్ అయిపోతారు. లేదనుకోండి <laughs> లేదనుకోండి ఎలా ఎలా ఈరోజు సమాజం ఎలా మారిపోయింది అనేసి అంటే, ఏదో దానికి పేరు పెట్టారండి, relationship, living relationship. Living relationship అంటే భార్యాభర్తలుగానే ఉంటారు వీళ్ళు, పెళ్ళి ఒకటే అవ్వలేదు అంతే. పెద్దల మధ్య కలిసి తినడాలు, తిరగడాలు, పడుకోవడాలు, భార్యాభర్తలాగా ఉంటారు. లివింగ్ రిలేషన్లో ఉండిన తర్వాత వాడితో బాగా అనుభవించిన తర్వాత, ఆమెతో వాడు బాగా అనుభవించిన తర్వాత, ఆ తర్వాత నీ త్రోవ నీది, నా త్రోవ నాది. అదండి ఈరోజు ప్రపంచ సిచ్యువేషన్. విదేశాలు ఇంకా బహు చెడిపోయాలండి. ఇప్పుడే ఆ దరిద్రం అంతా మనకు అంటుకుంది. భారతదేశం కూడా అలా చెడిపోతుంది దానితో. అంటే బంధాలకు విలువ లేదు, ప్రేమలకు విలువ లేదు. తొలి ప్రేమ అంటే ఎక్కడుంది నీకు తొలి ప్రేమ? ఆ ఉండేవాడండి ఎప్పుడో ఒకడు ప్రేమించాడు పాపం. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు లేదా కాలేజీకి వెళ్ళేటప్పుడు అమాయకంగా ప్రేమించేవాడు. మరి ఇప్పుడు లేడా? లేదండి, ఎప్పుడో వదిలేసాను. ఆడు ఒకటేంటండి, ఆడే నలభై వాడో యాభై వాడు అలా అనుకునేవాడు లేరు అనుకున్నారా? కోకొల్లలండి సమాజంలో, కోకొల్లలు. ఆడోళ్ళు కోకొల్లలు ఉన్నారు, మగాళ్ళు ఇంకా ఉన్నారు, చెప్పనవసరం లేదు. ఇంకా ఆడవాళ్ళైనా కొంతవరకు పాపం పాపం కొన్ని విషయాల్లో భయపడుతూ భయపడుతూ ఉంటారు, అడుగులేస్తారు. కానీ ఇంకా మగాడు అనుకోండి, వీడు మరీ దిగజారిపోయాడు. మగజాతి మరీ దారుణంగా దిగజారిపోయింది. ఒక స్త్రీ కనబడితే అవసరానికి ఈమెను ఎలా వాడుకోవాలి అంతే. వీడి కోరిక తీరిపోయిన తర్వాత, వీడి అవసరం తీరిపోయిన తర్వాత పో, నీతో నాకు సంబంధం లేదు, ఏదో వంక పెట్టి దాన్ని వదిలేయాలి. రేపు వస్తుంది రండి ఆ పాటలో పూర్తి పాట. ఏది? ప్రేమ పాట రాస్తున్నాను కదా, అన్ని ప్రేమల గురించి రాస్తాను. మనుషుల ప్రేమలేంటో ఆ చరణాల్లో రాస్తాను. చరణాలు లేవు, కొత్తగా రాయాలి మొత్తం. ఇది ప్రపంచంలో ఏది ప్రేమ అనుకుంటుందో ఆ ప్రేమ తప్పు అని అనాలి. లేదా ముందేమంటారు, మీరంటే నాకు ఇష్టం అండి, మీరంటే నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత ఆహా ఇప్పుడు మీరంటే నాకు ఇష్టం లేదండి. మాట ఎందుకు మారిపోయింది? అబద్ధికురాలు నువ్వు, నువ్వు అబద్ధికుడు. తప్పు మాట మాట్లాడంటే అబద్ధికుడు నువ్వు. ఏ మనిషి అయినా మాట మారింది అంటే తేడా అని అర్థం చేసుకోవాలి. గమనించండి, అందుకే మాటల్లోనే పట్టండి ఎప్పుడు కూడా. మనుషుల దగ్గర మాట తేడా జరిగిందా ఎప్పుడు జీవితంలో నమ్మదు. అసలు మనిషినే నమ్మకూడదు, ఎవరిని నమ్మద్దని దేవుడు చెప్పాడు, దేవుడిని తప్ప. ఎందుకంటే మనిషి అంటే మాయా. స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా మాయా. ఏమండి, చాలామంది కోపం వస్తే రావచ్చు, రానివ్వండి, ఉన్నదన్నట్టుగా చెప్పాలి కదా. ఎందుకంటే ఎంతోమంది గోతులు పడిపోకూడదు కదా. చాలామంది గోతులు పడి బాధపడుతున్నారు కదా, కాళ్ళు చేతులు ఇరిగిపోయి, ముడుకులే చిక్కుకుపోయి. అందుకే ముందే చెప్పాలి కదా.
అంటే సులువుగా ఉపయోగించే మాట I love you. కానీ దేవుడు నీ పరిస్థితి తెలిసి నువ్వు ఆ ప్రతి పచ్చని చెట్టు కింద నువ్వు ఎంతోమంది విటులతో పడుకున్నావు నువ్వు, అది నేను కళ్ళతో చూశాను. ఏమంటే చూసి ఎవరైనా కోరుకుంటారు మళ్ళా? ఛే, నీ శీలాన్ని పోగొట్టుకున్నావు ఎంతో మందితో వెళ్ళి. ఏ మొహం చూసి నీ మెడలో తాళి కట్టాలి, ఏ మొహం చూసి నేను నాదానిగా నిన్ను చేసుకోవాలి? యిర్మీయాతో చెప్పాడట. ఇర్మి ఇర్మియానా ప్రవక్త అయిన యిర్మీయాతో చెప్పాడు. ఆ హెజ్కేలు అంటాడులేండి, ప్రవక్త అయిన ఇర్మి యిర్మీయాతో చెప్తాడు అనుకుంటాను, నువ్వు వెళ్ళి వేశ్యను పెళ్లి చేసుకో అని. హోషేయ, క్షమించండి, ఇర్మియా కాదండి హోషేయ.
హోషేయ హోషేయ
హోషేతో చెప్తాడు, నువ్వు వెళ్ళి ఆ వేశ్యను పెళ్లి చేసుకో అంటాడు. ఆ వేశ్యనా ప్రభు పెళ్లి చేసుకోవడం ఇదేంటి ఎలా చెప్తున్నావు? ఏ వేశ్య అయితే ప్రేమించదా? వేశ్యకు మనసు ఉండదా? వేశ్య పిల్లలకి అనలేదా? కనుక దేవుడు తన మనస్సును ప్రేమను ఎలా వ్యక్తం చేస్తున్నాడు చూడండి మనుషుల పట్ల. ఏది ప్రేమ అనుకుంటున్నారు మీరు? శరీర సంబంధమైన సుఖం కోసం అనుభవించేది ప్రేమ అని అనుకుని మోసపోతుంది ప్రపంచం. దేవుడు అలాంటి సందర్భాల్లో ఉన్న వాళ్ళని కూడా యెహెజ్కేలు గ్రంథంలో కానీ నెహెమ్యా గ్రంథంలో కానీ వాళ్ళతో అంటున్నాడు. ఏమని అంటున్నాడు చదువుదాం ఆ మాట.
హోషేయ ఒకటి రెండు రెండవ
హోషేయ ఒకటి రెండు, హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం.
మొదటి అధ్యాయం రెండవ వచనం. యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక
హోషేయ ద్వారా యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు. యెహోవా నన్ను వదిలేశారయ్యా, చాలా వ్యభిచారం చేస్తున్నారు. నాకు అలా వ్యభిచారం అంటే ఏంటి? ఆ <laughs> మీరనుకునే వ్యభిచారం కాదు, నన్ను వదిలేసి నన్ను కాని దేవతలు దేవుళ్ళను మొక్కుతున్నారు, అది వ్యభిచారం ఆయన దృష్టిలో. ఆ నువ్వు పో, వ్యభిచారము చేసే స్త్రీని ప్రేమించు, పెళ్లి చేసుకో, వ్యభిచారం వలన పుట్టిన పిల్లలు తీసుకో.
కనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లా పెండ్లాడి వ్యభిచారం వలన పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేయకు ఆజ్ఞ ఇచ్చెను.
హోషేకి ఆజ్ఞాపించారటండి. యెహెజ్కేలు గ్రంథంలో చదివితే
యెహెజ్కేలు పదహారు అధ్యాయం నాలుగో వచనం నుంచి.
పదహారో అధ్యాయం నాలుగో వచనం నుంచి చూడండి. అబ్బా ఏంటండి ఆయన ప్రేమ ఏంటండి? నిజంగా ఆయన ప్రేమను వర్ణించడానికి ఒక పాట ఏమి సరిపోద్దండి? ఎంతసేపు నేను మాట్లాడతానని ప్రేమలు, ప్రేమను గూర్చి. అందుకే ప్రపంచంలో ఏ మనిషి ప్రేమను గురించి మాట్లాడడానికి సరిపోడు, దేవుడు తప్ప. ఏ మనిషి, భార్య భర్తతో చెప్పినా, ప్రియురాలు ప్రియ ప్రియుడితో చెప్పినా అంత మోసం, కపటం, వ్యామోహం, శరీర సంబంధమైన అవసరతలు. ఎందుకు ఎందుకు వద్దని సో? ఎందుకంటే కారణాలు ఉన్నారండి వద్దనేయడానికి. వాళ్ళ కారణాలు వాళ్ళకి ఉంటాయి. ఏమండి, ఒక మనిషి ఒక మనిషిని వద్దు అనుకున్నారంటే ఇది ఊరకనే వద్దు ఎందుకు వద్దంటున్నావు? ఈ ఊరకనే ఎందుకు వద్దు అనుకుంటున్నావు? వద్దు అనుకుంటున్నా అంటే నీ కారణాలు ఏవో నీకు ఉన్నాయన్నమాట. ఏంటా కారణాలు?
హ్యాండ్ ఇచ్చే కారణాలు. దాని వెనకున్నది ఏంటి? ఏదో విధంగా నేను వదిలించుకోవాలి, తలపోటు నీతోని, నిన్ను వదిలించేసుకోవాలంతే. ఎందుకంటే నువ్వు ఎక్కడ మళ్ళీ మెడకు చుట్టుకుంటావేమో, ఎక్కడ మరలా నీతో నేను సెటిల్ అయిపోవాల్సి వస్తుందేమో, అనవసరంగా ఎందుకులే, నాకు నాకంటూ కొన్ని కోరికలు ఉన్నాయి, నాకంటూ కొన్ని ఇష్టాలు ఉన్నాయి, నాకంటూ కొన్ని ప్రపంచంలో అందరిలా ఉండాలని నాకు కూడా కొన్ని ఉంటాయి కదా ఫీలింగ్స్. కనుక ఏ ప్రేమనైనా చంపేస్తాను, నా మనసులో ఉన్న ప్రేమను నేను బతికించుకుంటాను. దేవుడిది అలాంటిది కాదండి. Wonderful love. దేవుడిది ఎంత గొప్ప ప్రేమ చదవండి. ఇశ్రాయేలీయులైన స్త్రీ ఎలాంటిదో చెబుతున్నాడు చూడండి. యెహెజ్కేలు గ్రంథం పదహారు నాలుగో వచనం.
పదహారో అధ్యాయం నాలుగో వచనం. నీ జనన విధము చూడగా
నువ్వు పుట్టినప్పుడు చూస్తే, పుట్టినరోజు అసలు ఇంక బొడ్డు కోయలేదు, ఇంకా అసలు నీకు శుభ్రం అవడానికి ఇంకా స్నానం చేయించలేదు సరిగ్గా, నీళ్లతో కడగలేదు నిన్ను, ఉప్పు రాయలేదు, బట్ట చుట్టలేదు నీకు, ఒక్కటి కూడా జరగలేదు నీకు, ఎవ్వరూ నీ పట్ల తొంగి చూడలేదు ఆ రోజు, అయ్యో పాపాన్ని కనికరించలేదు నేను నిన్ను.
నీవు పుట్టిన నాడు నీ నాభి సూత్రము కోయబడలేదు. శుభ్రమగుటకు నీవు నీళ్ళతో కడగబడలేదు. వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి. ఈ పనులలో ఒకటైనను నీకు చేయవలని ఎవరునూ కటాక్షింపలేదు. నీ యందు జాలిపడి ఎవరునూ లేరు.
కానీ నేను నేను నీ యందు కనికరించాను.
అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తంలో పొర్లుచున్న నిన్ను చూచి చూచి నీ రక్తంలో పొర్లియున్న నీవు బ్రతుకుమని నీతో చెప్పి
నీ యొద్దకు వచ్చి రక్తములో తిరుగుతున్న నిన్ను చూచి నీ రక్తములో పొర్లియున్న నువ్వు కమాన్ లేవ్ బ్రతుకు అని నేను చెప్పాను. చావలసింది ఆ రోజే నువ్వు, కానీ నేను బ్రతికించాను నా ప్రేమ మాటతో. బ్రతికించి ఆ తర్వాత ఇంకా కిందకి వెళ్ళేసరికి కొన్ని వచనాలు దాటిన తర్వాత మరలా అంటాడు, నీలో మంచి యవ్వన దశ వచ్చింది. ఎనిమిదో వచనం, నీ యొద్దకు వచ్చి చూశాను మళ్ళా కొంతకాలం వేసరికి అబ్బా భలే ఎదిగావు, రోడ్డు పక్కన నిన్ను పడేసి నిన్ను చంపేయాలనుకుంది సమాజం, కానీ నేను నిన్ను బతికించాను, ఆదరించాను అంటున్నాడు చూడండి.
మరియు నేను నీ యొద్దకు వచ్చి నిన్ను చూడగా ఇష్టము
ఇప్పుడేమో మంచి నిగనిగలాడే ఒక యవ్వనస్తురాలుగా టీనేజ్కి వచ్చావు కదా నువ్వు, ఇష్టము పుట్టించు ప్రాయం నీకు వచ్చింది, భలే అందంగా కనబడుతున్నావు నువ్వు.
ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను గనుక
ఆ
నీకు అవమానము కలుగకుండా నిన్ను పెళ్లి చేసుకొని
నీకు అవమానము కలగకూడదని నేనే నీ మెడలో తాళి కడదాం అనుకున్నాను, వేరొకడైతే ఏం చూసుకుంటాడు నిన్ను, నువ్వా నన్ను పెంచినోడు నువ్వే, నన్ను చూసినోడు నువ్వే, నువ్వు నా మెడలో తాళి కడతావా? అంటే దేవుడు తన ప్రేమను వ్యక్తం చేస్తున్నాడండి. ఆ తర్వాత ఇంకేమంటున్నాడు కిందకి వెళ్ళేసరికి పదిహేడు పదిహేను పదిహేను
అప్పుడు పది అయితే నీ సౌందర్యమును నీవు ఆధారము చేసుకొని
కానీ నువ్వేం చేసావు తెలుసా? నిగనిగలాడుతున్న సౌందర్యం వచ్చేసరికి ఆ నేనేంటి, ఇతనితో నేను ఉండడం ఏంటి, ఆ చిన్నప్పటి నుంచి నన్ను పెంచాడంటే ఇప్పుడు ఇతను పెద్ద వయసు అయిపోయింది, నేను చూస్తే యవ్వన దశలో వెరీ యంగ్ అంటే అర్థం అవడని చెప్తున్నాడు సోమా మీకు. ఇశ్రాయేలు దృష్టిలో పెట్టుకోండి, దేవుని దృష్టిలో పెట్టుకోండి. అంటే ఇశ్రాయేలులు పనికిరాని వారుగా వ్యర్థులుగా ఉన్నప్పుడు దేవుడు వాళ్ళు ఎన్నుకొని వాళ్ళు ఏ విధంగా పైకి తీసుకొచ్చి తన జనాంగంగా చేసుకున్నాడు అనేది చెబుతున్నాడు రూపకాలంకారంగా. అప్పుడు ఇశ్రాయేలీలు ఎప్పుడైతే దేవుని జనాంగం అయిపోయిందో, అంటే యవ్వన దశకు వచ్చేసిందో అనుకుందట, ఈ ముసలోడితో నాకేటి పెళ్ళి.
నీకు కీర్తి వచ్చినందున
నీకు పేరు వచ్చేసింది ఇప్పుడు.
నీవు వేశ్యవై.
చివరకు నువ్వు ఎవరితో పడితే వాడి దగ్గరికి పోయావు కదా, నీ అందాన్ని బట్టి వెళ్ళిపోయావు నువ్వు. బాధతో చెబుతున్నాడండి, నేను నిన్ను కరుణించాను, జాలి చూపించాను, ప్రేమించాను, చివరికి నీ అవమానాన్ని తీసివేయడం నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ నువ్వేం చేసావు? తృణీకరించిపోయావు కదా నా మొహం మీద. ఎస్, నువ్వు నన్ను కాదనుకున్నావు, వద్దనుకున్నావు నువ్వు నన్ను. ప్రియులారా, ఇంకా అధ్యాయం అంతా చదవండి, నిజంగా బాధాకరంగా ఉంటుందండి. దేవుడు ఏంటండి ఇలాగా ఎంత బాధపడ్డాడా దేవుడు? ఇశ్రాయేలు చేసిన క్రియలు అలాంటివండి. జీవం కలిగిన దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి తీసుకొస్తే దూడ మా ముందు నడిపించడానికి దేవుడు లేడు. మేము రోజు బాగా తింటున్నాం కదా గట్టిగా దూడ మాంసం అదిని, ఆ దూడనే మాకు చెయ్యండి అని ముక్కులో పోగులు చెవులో పోగులు ఇచ్చేసి బంగారాన్ని వెంటనే క్షణాల మీద ఎత్తి అహరోనికి ఇస్తే మంచి బంగారు దూడని చేశారటండి. ఆహా, మమ్మల్ని ఇశ్రాయేల్ని దేశం నుంచి విడిపించిన దేవత నువ్వే అని గెంతారటండి. ఏమనిపిస్తుందండి దేవుడికి? ఒరే బొమ్మరా అది, బొమ్మ మీరు తయారు చేసుకున్నారు అది బొమ్మ. మీ చెవులు ముక్కులు పోగులు ఇచ్చి మొత్తం ఆ బంగారు దూడం చేసుకున్నారు మీరు. ఇశ్రాయేలు దేవుణ్ణి, జీవం కలిగిన దేవుణ్ణి నేను కదా ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాను, దూడ కాదు కదా. కానీ వీడికి బుద్ధి ఉందా? అది దేవుడు అంటున్నారంటే ఇది తట్టుకోలేక ఒక స్త్రీని గూర్చి తన యొక్క ప్రేమికుడుగా మారి చెబుతున్న మాటలండి. తన మనస్సులో ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అయినా ఇశ్రాయేలుకి అర్థం కాదు. ఎంత చెప్తామా అర్థం అవుద్దా వాళ్ళకి? వాళ్ళకి అర్థం అవ్వలేదు. పోనీ మీకు అర్థం అవుద్దా? మీకు అర్థం అవ్వదు. దేవా మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నావయ్యా ప్రతి క్షణం. అదే ఇందాక చెప్పాను కదా, ప్రతి క్షణం ఆయన జరిగించే మేలు నీ బ్రతుకులో. ఇంటికి తిరిగి వచ్చావంటే మేలు, పడుకొని తిరిగి లేచావంటే మేలు, తిన్నది అరుగుతుందంటే మేలు, నీ పిల్లలతో సంతోషంగా కూర్చొని మాట్లాడి నవ్వగలుగుతున్నావంటే మేలు. ఈ మేలులన్నిటి కోసం దేవునికి ఏ రోజైనా కృతజ్ఞత చెప్పగలుగుతున్నావు నువ్వు? మర్చిపోతావు అన్నీ. ఒడ్డు దాటిన తర్వాత తెప్ప తగలెట్టే రకం మనం. అన్నీ అనుభవించేస్తాం. ఆ దేవుడు ఏం చేశాడులే, దేవుడికి ఎలా ఉంటుంది? ఎరా ఇన్ని మేలులు, ప్రతిరోజు మేలులతో నేను నింపుతున్నాను నీ కుటుంబాన్ని. నన్ను జ్ఞాపకం చేసుకోవా? నేను గుర్తులేను కదా నీకు. ఇక పరమగీతం అంతా చదివితే ఒక ప్రియుని కొరకు ఎదురు చూపులు చూస్తే ఒక నిజమైన నమ్మకమైన భార్య, ఒక నమ్మకమైన ప్రేయసి ఏమంటది? పోతే ప్రాణం పోవాలి కానీ మిమ్మల్ని విడిచిపెట్టడం అనేది జరగదు. అది నిజంగా యథార్థవంతురాలు, నిజముగా భర్త ఎళ్ళ ప్రేమ కలిగిన భార్య అనే మాట. కానీ ఈరోజు భర్త ఉంటుండగానే ఎంతమందితో అక్రమ సంబంధాలు పెట్టుకున్న భార్యలు లేరా? ఏమండి, ప్రియుడితో ఉంటూ కూడా ఏమండి ఎంతోమంది ప్రియులతో విటులతో తిరిగేవాళ్ళు లేరా? అంటే నువ్వు నమ్మిన వాళ్ళకు నువ్వు చేస్తుంది ద్రోహం. అలాంటిది కాదు ఈ నల్లనది.
నల్లనిదైనా నీ గుణం చాలా మంచిదమ్మా అని ఆ పలువరస కోసం చెప్తాడు, ఆ మెడ కోసం చెప్తాడు, ఇంకా సౌందర్యాన్ని అంతా వర్ణిస్తాడు. నమ్మకంగా ఉండే బ్రతికే దేవుని పిల్లలైన వారి గురించి చెప్పబడుతున్న మాట నల్లనిది అనేసరికి అది లోకం చేత విసర్జింపబడినా ఏమంటే ఈరోజు క్రైస్తవులు అంటే లోకానికి ఎలాగున్నారు? పీడ లాంటి వాళ్ళు, చీడ పురుగులు లాంటి వాళ్ళు, అంటరాని వాళ్ళు, ఏమండి దళితులు, అవునా? వాళ్ళే తక్కువ వాళ్ళు. ఆ మాలమాదిగల దేవుడు కదా యేసుప్రభు, అవునా? బడుగు బలహీన వర్గాల దేవుడు కదా యేసుప్రభు. నల్లనిది, పనికిరానిది, కానీ వాళ్లే మనసు ఇచ్చారండి దేవునికి చోటు. గొప్ప గొప్ప వాళ్ళందరూ ఎందుకు ఇవ్వలేదు? ఆ కులం పేరు చెప్పుకొని, ఆస్తుల పేర్లు చెప్పుకొని, వంశాల పేర్లు చెప్పుకొని మేమేదో పెద్ద ఉత్తమంలో గొప్పోళ్ళం, ఆ తక్కువ జాతి దేవుడు మేము నమ్ముకోమండి. తక్కువ జాతి దేవుడా? అసలు జాతులు కలిగించింది దేవుడు. నువ్వు వేరే జాతులు అనుకున్నావు, అది పలానా జాతి, అంటరాని జాతి, కులాల పేరట జాతులు పెట్టుకొని నువ్వు తప్పు చేసావు, నీకు అర్థం కాలేదు, దేవుడు నిందిస్తున్నావు. అది చచ్చాక మనిషి తెలుసుకుంటాడు, అది వేరే విషయం. కానీ దేవుడు నమ్మకంగా ఉండే నల్లని దానికోసం చెప్తున్నాడు. అదే నాన్న పరమగీతం అంతా. కనుక ఆ నల్లది ఎవరో కదా, మనమే. ఏమండి, ఎవరో నల్లది? మీరే, నేనే. అంటే మేము తెల్లగా ఉన్నాను కదండి, అద్దంలో చూసుకున్నా నువ్వు తెల్లగా, మేని ఛాయలో నువ్వు తెల్లగా ఉన్నా నువ్వు దేవుని దృష్టిలో నల్లని దానివి. ఎవరైతే దేవుణ్ణి అంతగా ఇష్టపడతారో ఆయన పనుల పట్ల ఏమంటారు దాన్ని, నమ్మకంతో పనులను జరిగించడానికి ముందడుగు వేస్తారు. దేవుని అందరికంటే ఎవరు ఎక్కువ ప్రేమిస్తారు, ఆయన పట్ల కృతజ్ఞత చూపిస్తారు, ఎల్లప్పుడూ ఆయన ఎళ్ళ మరి ఇష్టాన్ని కలిగి ఉంటారు, ప్రేమ చావకుండా ఉంటారు, వాళ్ళే నల్లని వాళ్ళు. కనుక ఇప్పుడు మీరు ఆ నల్లని దానిగా ఉన్నారో లేదో మేము మీరు పరీక్షించుకోండి. ఓకే.